Manasa TV news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరులో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడంతో నాయకులు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్ కల్పించిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ అబిలారా, మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, యువ నాయకులు వడ్డే శ్రీనివాస్, నవాజ్, సయ్యద్ గౌస్లాలా, సయ్యద్ ఖాజీ, అడ్వకేట్ మహమ్మద్ ఫరీద్, మహమ్మద్ మతీన్, మహమ్మద్ జిలానీ, కావాలి సంతోష్, అబ్దుల్ సమద్, మహమ్మద్ ముద్ది, బలరాం, అనిల్ కుమార్ గౌడ్, పరమేశ్వర్, బుడగా జంగం దస్తగిరి తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
రేవంత్ అన్న క్యాబినెట్ 19వ క్యాబినెట్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈరోజు చారిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే ఎవ్వరు కూడా బీసీల వైపు అక్కడ బీజేపీ పార్టీ కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎవ్వరు కూడా బీసీల బాగోగులు ఎవరు కూడా వాళ్ళు ఈరోజు రేవంత్ అన్న ప్రభుత్వం 42% బీసీలకు ఖచ్చితంగా ఆమోదించాలని క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న దానికి హర్షం వ్యక్తం చేస్తూ, అలాగే గత 18 నెలల నుంచి దాదాపు మనం పోరాడింది తెలంగాణ విద్యార్థుల ఉద్యోగాల గురించి. తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం 60,000 ఉద్యోగ అవకాశాలు యువకులకు కల్పించడం జరిగింది. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ దానితో పాటు కూడా బీసీలకు మంచి మంచి హోదాలో వాళ్ళని ఉంచి వాళ్ళు చూడాలి, మంచి ఉన్నత పదవులు చూడాలని రేవంత్ అన్న ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా హర్షదగ్గ విషయం. అలాగే వచ్చే జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ అన్ని బీసీలకే వాళ్ళకే చైర్మన్ సీట్ ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా బీసీలే మెజార్టీగా అందరూ కూడా ఐక్యతగా ఉండి ఖచ్చితంగా మనం ఇవన్నీ కైవసం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మనకు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం చాలా సంతోషకరం. అందుకు బీసీల తరఫు నుంచి మా తాండూరు నియోజకవర్గ బీసీ సంఘం మన బాతుల వెంకటేశ్వర ఆధ్వర్యంలో రేవంత్ అన్న గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మన ఎమ్మెల్యే గారికి కూడా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
एवरीवन, आज कैबिनेट में बीसी रिजर्वेशन जो कि 42% ये है, इसके ज़िमन में जो लोग आए हुए हैं, सबसे पहले हमारे बीसी प्रेसिडेंट वेंकटना, बाबू वेंकटना का शुक्रिया अदा करता हूँ। साथ ही साथ हमारे काउंसलर साहब प्रभाकरना, संतोष भाई, समद भाई, हमारे प्रभाना, हमारे एडवोकेट जिलानी और हमारे वर्किंग प्रेसिडेंट हमारे NSUI के लीडर और हमारे सब जो जो भी है यहाँ पे कार्यकर्ता है, सबका जो है ना शुक्रिया अदा करता हूँ। एक छोटे से कॉल पर विदिन हाफ एन आवर में सब जमा हुए। मैं खास करके हमारे सीएम रेवंत रेड्डी साहब का और हमारे मनोहर रेड्डी साहब का शुक्रिया अदा करता हूँ, क्योंकि कांग्रेस पार्टी एक ऐसी पार्टी है जो कि गरीबों के लिए काम करती है। बीसी का मतलब बैकवर्ड क्लास, इसमें कई सौ लोग की रिजर्वेशन आते हैं। इसमें बहुत लोग जो गरीब लोग हैं, उसके से बीसी बनाते हैं इसको। तो इसके लिए खासकर कांग्रेस पार्टी और हमारे रेवंत रेड्डी साहब, हमारे एमएलए साहब ने बहुत सारा टाइम देकर आज 42% रिजर्वेशन को लाए हैं। मैं हमारे लीडर से ये रिक्वेस्ट करता हूँ कि यहाँ से लेके ऊपर पूरा तेलंगाना तक हर जगह 42% जैसा बोले वैसा ही उनको देना भी चाहिए। खाली बोल दिए इधर का नहीं। मैं रिक्वेस्ट कर रहा हूँ, मैं अदबन गुजारिश भी कर रहा हूँ कि 42% जब बोले हैं तो उनको जो है ना बराबर उनका इंसाफ करना और उनको हर डिपार्टमेंट में देना। ये एक ही तांडूर में बोल के नहीं, पूरे स्टेट में हर जगह और हर फील्ड में, जो भी फील्ड रहे, आपको टीचर्स रहो, लेक्चरर्स रहो या पॉलिटिकल रहो, जो भी फील्ड रहे, वो फील्ड में जो है ना उनको 42% दे के उनकी इंसाफ करना बोल के मैं जो है ना मैं मेरे तरफ से रिक्वेस्ट कर रहा हूँ। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।
జై బీసీ! బీసీ ఐక్యత! జై రేవంత్! జై మనోహరన్న!
हाँ, जरूर।
ఈరోజు తాండూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు గారి ఆధ్వర్యంలో, బీసీ నాయకుల ఆధ్వర్యంలో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో, వారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తము 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించడం ఒక గొప్ప, ఇదే సంతోషకరమైన వార్త. ఎందుకంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాలు చూసినాం, ఏనాడు బీసీలను కానీ, బడుగు బలహీన వర్గాలను కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలను కానీ ఏ గ్రామాలలో కానీ కనీసం ఓ సర్పంచ్కు కానీ ఓ వార్డు మెంబర్కి కూడా కనీసం వచ్చే పరిస్థితి లేదు. అగ్రకుల వర్ణాలకే చెందిన ఏదైనా కార్పొరేషన్ పరిధి నుంచి చూస్తే, గ్రామ వార్డు నుంచి చూస్తే ఏ పదవైనా ఒక అగ్రవర్ణాలకే చెందిన. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక గొప్ప ప్రభుత్వం. ఎందుకంటే ప్రజాపాలన వచ్చింది. ఆ ప్రజాపాలనలో బీసీ బడుగు బలహీన వర్గాలకు ఒక గొప్ప ప్రభుత్వం అందించింది. కాబట్టి మనం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ మనం చైతన్యం కలగాలి. ఈ రోజు 42% ఆమోదించడం చాలా గొప్ప నిర్ణయం. ఎందుకంటే మా రేవంత్ అన్న ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా మనోహర్ గారి ఆధ్వర్యంలో ఈ గొప్ప నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమైనది. ఇలాంటి సంబరాలు ఇంకా ఎన్నో జరుపుకుంటాము. గ్రామ గ్రామాన, ప్రతి వాడలో, ప్రతి టౌన్లో ప్రతి గొప్ప నిర్ణయం తీసుకుంటాము. మనోహరన్న గారికి, రేవంత్ అన్న గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలకు ఇంకా అమలు అయ్యే విధంగా చేకూర్చాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ.